కుక్కల దాడిలో ఓ వృద్ధురాలు మృతి చెందిన సంఘటన ముస్తాబాద్ మండలం సేవాలాల్ తాండాలో చోటు చేసుకుంది. సేవాలాల్ తాండాకు చెందిన పెట్ల రాజలక్ష్మి అనే వృద్ధురాలు ఇంట్లో ఒక్కతే ఉండగా బుధవారం రాత్రి ఒక్కసారిగా కుక్కలు దాడి చేసి చంపేశాయి. ఈ దాడిలో కుక్కలు వృద్ధురాలు తల, కడుపు భాగం పూర్తిగా తిన్నాయి. తెల్లవారి ఉదయం ఆమె కొడుకులు చూడగా మృతి చెందింది. వృద్ధురాలికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్లు ఉండగా కొడుకులు పక్కింట్లో ఉంటున్నారు. ఇంటికి తలుపులు లేకపోవడంతో వృద్ధురాలిపై కుక్కలు దాడి చేశాయని గ్రామస్తులు అంటున్నారు.
సంవత్సరం అయింది. నా సంవత్సరం కూడా బాగాలేదు. ముసలి లావట్టు మంచిగా సాధించారు, మంచిగా వచ్చారు. ఈ రాత్రికి మాత్రం వాళ్ళు ఆటగా చూడలేదు, ఎప్పుడు చూడలేదు. చూడకుండా ఆ కుక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయో ఏం కుక్కలు అవి అంత ఖరాబ్ చేసింది. ఇక దాన్ని మేము ఏం చేయగలుగుతాం? దానికి వాళ్ళు కావాలన్నట్టు లేము. అది రోజు ఉన్నట్టుగా అట్లనే ఉన్నారు వాళ్ళు. ఇక ఈ పని జరిగింది. మరి ఇక దయచేసి ఆ కుక్కలు మాత్రం ఉంచద్దు. అన్ని వచ్చినాయి, అన్ని ఉన్నాయి. అవి మాత్రం
వాళ్ళు ఒక 4 సంవత్సరాల నుంచి వాళ్ళ కొడుకులు ఎంతో సేవ చేసుకుంటూ ఆల్రెడీ ప్రతిరోజు రాత్రి ఒక 3-4 సార్లు లేచి ఆల్రెడీ అమ్మ ఎట్లుంది ఏం కదా అని చూసుకుంటూ ఉండేటోళ్ళు. అటువంటి రాత్రి ఏమైందంటే వీళ్ళు మామూలుగా వ్యవసాయ పనులు ఎక్కువైనాయి, వాళ్ళకు పొలం నాట్లు వేసుకుంటున్నా రాత్రి అందరూ అలసిపోయి భోజనం చేయించి ఆమెను పండుకోబెట్టిర్రు. పండుకోబెట్టినాక కాకపోతే వీళ్ళ పనులు ఎక్కువైనాయి కాబట్టి ఎవరు రాత్రి లేవలేదు. లేవగా నిద్రపోయినందున ఈ ఆల్రెడీ డోర్ కూడా కరెక్ట్ పెట్టలే వాళ్ళు. ఈ కుక్కలు ఆల్రెడీ చికెన్ అవి ఇవి తినుకుంటా ఆల్రెడీ మొత్తం రక్తానికి అలవాటు పడ్డ కుక్కలు ఒక 2 కుక్కలు వచ్చి ఆమె ఇంట్లో దూర్చి ఆమె ఇష్టానుసారం మొత్తం కొరికి పడేసినాయి. ముఖము కనబడతలేదు, అసలు బాడీకి ఇలా బొక్కలు తప్ప ఏం కనబడతలేదు. దీన్ని ఆల్రెడీ ఎట్టి పరిస్థితుల మన అధికారులు కానీ ఎవరు కానీ దీన్ని నియంత్రించి ఆ కుక్కతో పాటు ఇంకా 20-30 కుక్కలు కూడా వచ్చి మొత్తం బోర్డింగ్ క్లోజ్ చేసినాయి. ఎట్టి పరిస్థితుల ఈ కుక్కలు మొత్తం మాంసానికి అలవాటు పడ్డాయి కాబట్టి మామూలుగా మీరు చూస్తారు బయట కూడా చిన్నపిల్లలు కూడా 4 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలను కూడా కొరికి పడేస్తున్నాయి. దీన్ని ఎట్లనే అధికారులు దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా కుక్కలు కంట్రోల్ చేస్తేనే ఇది జరిగిపోతుంది, ఆగుతుంది తప్ప లేకుంటే ఇంకా మనుషులను కూడా విచక్షణ రహితంగా కరిసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ అధికారులు స్పందించి ఇమీడియట్గా కుక్కలను కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.